హలో అండి, నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి కర్రీ చేసి చూపిస్తున్నా. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఇది ఏం కర్రీ అని అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి బచ్చలాకు టమాటా కర్రీ. ఇక్కడ చూసారా, నేనైతే ఇట్లా లేత బచ్చల కూర తీసుకున్నా. ఇది తీగ బచ్చలు కాదు, ఇది తోట బచ్చలు అనమాట. ఇట్లా తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక ఐదు ఆరు పెద్ద టమాటాలు తీసుకున్నా. పండు టమాటాలని తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా తీసి పెట్టేసిన, అన్ని ఇట్లా రెడీ పెట్టేసుకున్నా. ఇప్పుడు మీకు కర్రీ ఎలా చేయాలనో చూపిస్తా. స్టవ్ మీద ఇట్లా ఒక కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోవాలి. ఒక్క మాట ఫ్రెండ్స్, ఇట్లాంటి కర్రీస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అందుకే నేను ఇంకొక స్పూన్ ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇందులోనే ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. దీంతోపాటు పచ్చి శనగపప్పు ఇంకా మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఈ శనగపప్పు మినప్పప్పు ఈ కర్రీకి స్పెషల్ అనమాట. మనం తినేటప్పుడు అన్నంతో పాటు ఈ పప్పెత్తులు వస్తుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయని కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఎప్పుడైనా, మరీ ఎర్రగా వేయించకూడదు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసి ఉంచుకున్న బచ్చలాకు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ బచ్చలాకు హెల్త్కి అయితే చాలా మంచిదండి, చాలా రోగనిరోధక శక్తి ఉంటుంది. ఇందులో చాలా ఔషధ గుణాలు కూడా ఉంటాయంట. అందుకని నేను ఈ బచ్చల కూర మీ అందరి కోసం చూపిస్తున్నా. అందరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇంకా ఈ బచ్చల కూరతో రకరకాలుగా చేసుకోవచ్చు, నేను చూపిస్తా ముందు ముందు, ఇంకా వేరే వేరే వీడియోస్లో చూపిస్తుంటా చూడండి. ఇందులోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న బచ్చలాకు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. మంటని మాత్రం ఎప్పుడైనా చిన్నగా పెట్టుకొనే చేయాలి ఇట్లా కర్రీస్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన ఈ బచ్చలాకుని వేసేసుకోవాలి. వేసి మంచిగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
చాలా మంచిదండి, హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. దీంతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు, మీకు చూపిస్తాను నేను. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికిపోయి దీంట్లో నుండి వాటర్ వచ్చి మొత్తం ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేనైతే ఇట్లా ఫ్రై చేసిన అనమాట. ఇట్లా మంచిగా దగ్గరగా వచ్చిన తర్వాతనే మనం ఇందులో టమాటాలని వేసుకోవాలి. టమాటాలని ముందే వేస్తే బచ్చలాకు ఉడకదనమాట, బాగుండదు, పసరు పసరుగా ఉంటుంది. అందుకనే ఫ్రై అయిన తర్వాతనే ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇటువంటి కర్రీస్లోకి టమాటాలు పండినవి అయితేనే చాలా బాగుంటుంది అనమాట. కాయల్లాగా కాకుండా ఇట్లా ఎర్రగా ఉన్న టమాటాలని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాలు సన్నని మంట మీద మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. టైం పడుతుంది, మంచిగా ఉడికితేనే కర్రీ టేస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడనీయకుండా ఉడకనీయాలి. దీంతోపాటు బచ్చల కూర కూడా ఉడికిపోతుంది మంచిగా. మనం ముందే ఫ్రై చేసినాం కాబట్టి బచ్చల కూర ఆల్రెడీ ఉడికిపోయింది. కాకపోతే ఆ పులుపుదనం కూడా ఆ బచ్చలాకు పట్టేస్తుంది కదా. ఇట్లా మంచిగా టమాటాలని కలుపుకుంటూ మొత్తం ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకుందాము. ఇట్లా మంచిగా కారం ఉప్పు వేసుకోవాలి. వేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత ఫ్లేమ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనియ్యాలి. ఆ కారం ఉప్పు కూడా ఆ కర్రీకి పట్టాలి కదా, మంచిగా ఉడకనియ్యాలి. చాలా మంచిదండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇట్లా చిన్నపిల్లలు ఉన్న దగ్గర మనం ఇట్లా శనగపప్పు కొద్దిగా వేస్తే వాళ్ళకి తినేటప్పుడు కొంచెం ఇష్టంగా తింటారు అనమాట. ఆ పప్పు కనిపిస్తుంది కదా, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఆకుకూరను కూడా తిన్న వాళ్ళు అవుతారు టమాటాతో పాటు వండేస్తే. ఇట్లా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. రోటీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు మాత్రం ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి. టమాటా కాంబినేషన్లో ఇష్టంగా తింటారు. నేను ఇందులో కొద్దిగా కొబ్బరి పౌడర్ కూడా వేసుకున్నా. కొబ్బరి పౌడర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకనే ఇక్కడ వేసిన నేను. చూడండి ఎంత బాగుందో. ఇందులో నేను ఇంకొక స్పెషల్ ఐటెం కూడా వేసిన, అదేంటో చూపిస్తా చూడండి. ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి దంచుకోవాలి. మెత్తగా దంచుకొని మనం లాస్ట్ దించే ముందు కర్రీలో ఇది వేసుకోవాలి. ఇది చాలా స్పెషల్ అండి, ఇది వేయడం మాత్రం మర్చిపోకండి. కర్రీకి దీంతో చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది వెల్లుల్లి జీలకర్ర. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసి ఒక రెండు నిమిషాలు కలిపి దించేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.